హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 484 గజాల వెంచర్ లేఅవుట్ ల్యాండ్ అండి. ఇది ఎల్పి నెంబర్ తోటి ఉన్న లేఅవుట్ ల్యాండ్ కేవలం 29 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. అలాగే మనకి ఇక్కడ 314 గజాల్లో కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ కేవలం 49 లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ రెండు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే రేకుల షెడ్ ఇల్లు అండి. ఇది మొత్తంగా 314 గజాల్లో ఉంటుందండి. టోటల్గా ఇది సుమారు వెడల్పు వచ్చేసరికి 32 వెడల్పు అండి. అలానే లోతు వచ్చేసరికి 78 అనమాట అండి. కొలతల పరంగా చాలా బాగున్నాయి అనమాట అండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అలానే చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. దీనికి ఎంట్రన్స్లో వరండా, హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. సో ఇక్కడ మనం చూడొచ్చండి, హాల్లో అయితే కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ చేశారండి. అలాగే పైన మనకి సీలింగ్ పిఓపి సీలింగ్ అనేది చేస్తుందండి. బెడ్రూమ్లో కూడా 6x6 bed వేస్తున్నా ఇంకా స్పేసెస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. అలానే సిమెంట్ ట్రాక్స్ కూడా ఇచ్చారనమాట అండి. అదేవిధంగా కిచెన్లో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారనమాట అండి. అలానే సిమెంట్ ట్రాక్స్ అనేది ఇచ్చారండి. గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో దీంట్లో మనకి బాత్రూంలో కూడా కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ కాస్ట్తో మరియు రేకుల షెడ్యూల్తో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి 65 లక్షల పైనే వాల్యూ చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 49 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఇదే ఏరియాలో మనకి ఇంకో ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది ఇబ్రహీంపట్నం ఏరియా, కాచివరం ఏరియాలో మనకి లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది కాచవరం టు చిలుకూరు వెళ్ళే విలేజ్ దారిలో మనకి ఎల్పి నెంబర్ తోటి లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 488 గజాలు అనమాట అండి. మార్కెట్ వాల్యూ ప్రకారం మనం ఇక్కడ గజం 10,000 పైనే మార్కెట్ అనేది ఉందండి. సో ఇప్పుడు ఇది లేఅవుట్ ల్యాండ్ అనేది ఎల్పి నెంబర్ చేయించుకోవాలనుకుంటే గజానికి సుమారుగా 2,000 పైనే అవుతుందండి. సో ఇది మనకి ఇప్పుడు 488 గజాల లేఅవుట్ ల్యాండ్ ఎల్పి నెంబర్తో కలిపి మనకి కేవలం 29 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ల్యాండ్ నుంచి చూసి తీసుకోండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఇదే ఏరియాలో మనకి రెండు ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఆల్రెడీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేది అప్లోడ్ చేసామండి మా ఛానల్లో. ఒకటి కొండపల్లి ఇండస్ట్రీ ఏరియాలో 988 గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో అక్కడే మనకి 3 కోట్లు విలువ చేసే విల్లా మనకి కేవలం కోటి రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ రెండు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ కూడా ఆల్రెడీ మా ఛానల్లో అప్లోడ్ చేసామండి. మీరు దాన్ని కూడా చూడొచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.